హాయ్ అండి. నర్సింగ్కి పబ్లిక్ ఎగ్జామ్ ఉంటాయండి. అప్పుడు ఎలా ఉండాలని చాలామంది అడుగుతుంటారు. అయితే ఖచ్చితంగా అయితే వైట్ యూనిఫామ్ కావాలండి. వైట్ యూనిఫామ్తో పాటు సాక్సులు, షూ అవి ఉండాలండి ఖచ్చితంగా. మళ్ళీ ఫీమేల్ అయితే ఎలాంటి థింగ్స్ అనేవి పెట్టుకోకూడదండి. థింగ్స్ అనగా కమ్మలు, స్టిక్కరు, ముక్కు పుడక, చైన్స్, బ్యాంగిల్స్ ఈ ఎలాంటివి అనేది కనిపించకూడదండి. అలానే వాచి అయితే పెట్టుకోవడానికి రూల్ ఉంటుందండి. యూనిఫామ్ అనేది ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి. క్యాప్ ఉండాలండి. మనం నర్సింగ్ అంటేనే క్యాప్ పెట్టుకొని ఉంటాం కాబట్టి క్యాప్ అనేది ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఏది ఒకటి తక్కువైనా ఖచ్చితంగా బయటికి పంపిస్తారండి. మనం 1 ఇయర్ నుండి ఉన్నాం కదా ఎగ్జామ్ రాయడానికి, ఆ 1 ఇయర్ కూడా ఒక్క నిమిషంలో మనకు బయటికి పంపించేస్తారు. కాబట్టి ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది చూసుకోవాలి. అలాగే ఎగ్జామ్కి వెళ్ళేప్పుడు మనకి స్కెచ్ పెన్ ఒకటి, పెన్సిల్ ఒకటి, ఎరేజరు, షార్ప్నరు, స్కేలు ఇవన్నీ కొంచెం రెండు రెండు క్యారీ చేసినా తప్పులేదండి. ఎందుకంటే ఒకటి పని చెప్పినా ఇంకోటి చేసిద్ది. ఇప్పుడైతే ఎగ్జామ్ అంటేనే చాలా కష్టంగా ఉందండి. ఇప్పుడు కాంపిటీషన్ కూడా బాగా పెరిగిపోయింది నర్సింగ్కి. అలానే ఎగ్జామ్ కూడా టఫ్గా ఉంటుంది. దీన్ని బట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది ఏంటంటే ఎగ్జామ్కి ముందే ప్రతి ఒక్కటి ముందుగా రెడీ చేసుకోండి, ఒక పౌచ్లో పెట్టుకోండి అన్నీ. ఖచ్చితంగా అయితే ముడి అన్ని స్టిక్కర్ అన్నీ ముడేసుకోవాలి, స్టిక్కర్ తీసేయాలి. అలాగనే ఎగ్జామ్కి వెళ్ళేప్పుడు ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ధన్యవాదాలు.